మంచి భయంకరంగా ఉండాలి. Dayyam సూపర్ ఉందన్న.
బ్యాక్గ్రౌండ్ కూడా మస్తు భయంకరంగా ఉంది.
Dayyam మస్తు బ్యూటిఫుల్ గా ఉంది.
అరే ఎప్పుడు చేస్తున్నా బోర్ కొడుతుంది, వేరే ఏమన్నా చూద్దాం.
అరే ఏం చూద్దాం?
గోస్ట్ సినిమా
పెడతా.
పెట్ పెట్. మంచి భయంకరంగా ఉండాలి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
మంచి భయంకరంగా ఉండాలి.
ఆ? ఎవరు మీకు చెప్పింది బోర్ కొడితే దయ్యం సినిమా చూడాలని? బోర్ కొడితే గేమ్స్ ఆడాలిరా.
మేము దయ్యం సినిమా వస్తాం, నీకేమన్నా భయం అవుతుందా?
నాకేం భయం లేదు, నేను నా రూమ్ లో పోయి ప్రాజెక్ట్ వర్క్ చేసుకుంటా.
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్. పద.
ఒకదానివే పోతున్నావు, ఏమన్నా రాగాలి ఏమటి?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
నాకేం భయం లేదు, అయితే నేనే కూర్చొని నీ మీతోనే సినిమా చూస్తా.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
మంచి సినిమా విన్నా, సూపర్ ఉంది. Dayyam సూపర్ ఉందన్న.
బ్యాక్గ్రౌండ్ కూడా మస్తు భయంకరంగా ఉంది.
Dayyam మస్తు బ్యూటిఫుల్ గా ఉంది.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
Dayyam బ్యూటిఫుల్ గా క్యూట్ గా కూడా ఉంటది. అదే దయ్యం దయ్యం లెక్కనే ఉంటది.
ఏం చెప్పావురా?
అరే చిన్ని, ఇగో లైట్ ఆఫ్ చేసి చూద్దాం, మస్తు ఎక్సైటింగ్ ఉంటుంది.
సరే అన్న, సూపర్ ఐడియా, చేద్దాం.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
చేద్దాం.
ఎందుకు లైట్ ఆఫ్ చేయడం?
ఎందుకు నీకు భయం అవుతుందా?
ఏ నాకేం భయం. అసలు జరుగురా, నేను ఈడ కూర్చుంటా.
నీకు భయం అవుతుందా అక్క?
నా భయం లేదు, ఆడిబా. అమ్మో
కళ్ళు మూసుకున్నావు కదా, చూడలే కదా?
ఎలా చూస్తున్నా, మంచిగా ఉంది సినిమా.
అది చూడండి రా అందరు. అక్క
ఆ, ఏంట్రా?
సినిమా చూస్తున్నావు కదా, లేదంటే నిద్రపోతున్నావా?
ఆ చూస్తున్నా చూస్తున్నా.
కమలా సార్
భయపడుతుంది అక్క.
అబ్బో కమలాసన్.
అక్కడ కళ్ళు మూసుకున్నావు కదా, అది సినిమా వస్తలే కదా, లేదంటే నిద్రపోతున్నావా?
ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి.
మెడిటేషన్ చేస్తున్నావా?
నేనేం కళ్ళు మూసుకోవట్లేదురా, సినిమానే చూస్తున్నా.
భయం భయం అవుతుంది కదా నీకు?
నాకేం భయం కావట్లేదు, నేను మస్తు స్ట్రాంగ్.
సో నీకు ఎక్కువ పెట్టరా. ఏం భయం కావట్లే ఇప్పుడు, ఏం భయం కావట్లే అంట.
అవసరమా నాకు ఈ బిల్డప్?
వే తగ్గించుకుంటే మంచిది.
అక్క మంచినీళ్ళు లేవా?
నీ పక్కన అన్నయ్య ఉన్నాడు, నేను తెమ్మనొచ్చుగా.
నా కాళ్ళు నొప్పి లేస్తుంది, ఎందుకు వెళ్ళాను?
ఊకే నాకే చెప్తారు అన్ని పనులు.